जय हो।
जय हो sir, good morning.
Sir, मैं विकाराबाद से बात कर रहा हूँ सर, प्रमोद सर की टीम सर। मैं अपलाइनर आके मोहम्मद बुरहानुद्दीन sir.
Yes sir, yes sir, చెప్పండి సార్.
సార్, మేము ఒక షుగర్ పేషెంట్ కి కిట్ ఇచ్చినాం సార్. అది ఫాలోఅప్ చేసిండు సార్ ఆయన స్టేటస్ పెట్టుకుంటే డైలీ.
ఓకే.
ఫాలోఅప్ చేసి చేసి మాకు కావాలంటే అడిగాడు. వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే ఆల్రెడీ హాస్పిటల్లో అడ్మిట్ ఉన్నారు సార్ వాళ్ళు. షుగర్ హెవీ అయిపోయింది, లాస్ట్ స్టేజ్ లో ఉన్నారు, ఇన్సులిన్ కూడా అయిపోయిందంట. ఇక ఇంటికి తీసుకెళ్ళండి, ఇక ఇంటికాడనే ఏమైనా చేసుకోండి మీరు అన్నట్టు హాస్పిటల్ నుంచి పంపించారంట సార్.
ఓకే.
పంపించినాక ఆయన సార్ నాకు పరిచయం ఉండే, స్టేటస్ చూస్తుండే డైలీ. అది చూసి అప్పుడు నేను కూడా అప్పుడే కంపెనీలో జాయిన్ అయినా సార్, మన ebiotorium కంపెనీలో. అప్పుడు స్టేటస్ చూసి కాల్ చేసిండు సార్ నాకు. సార్ అది ఏందో పెడుతున్నారు కదా, అది మాకు కూడా కావాలి, ఎప్పుడు ఇస్తారు మీరు, ఇస్తారా, మేము వచ్చి తీసుకోవాలని అడిగిండు సార్. ఆయన శంకర్పల్లిలో ఉంటాడు, చిట్టిగిద్ద విలేజ్ అనేది.
ఓకే.
సరే సార్, అట్లా ఏం లేదు, మేము తీసుకొస్తాం, మీరు టైం ఇవ్వండి, ఈ టైంకి కావాలంటే మేము తీసుకొని వస్తాం, వచ్చి ఇచ్చిపోతామంటే తీసుకెళ్ళినాం సార్. నేను, ప్రమోద్ సార్, బ్రాన్ సార్. చాలా హెవీ రెయిన్ ఉండే సార్ ఆ రోజు. తీసుకెళ్ళి ఇచ్చాము. ఆమె ఇట్లా నిలబడితే వర్షంలా తడిచి లోపలికి వచ్చినట్టు చెమటలు సార్ ఆమెకు, ఆ పొజిషన్లో ఉన్నది. మాకు ఆమెకు చూసినాక చాలా భయం వేసింది సార్. ఈ పరిస్థితిలో ఉన్నది ఈమె, అందరు చుట్టాలు వచ్చి ఇంటికి చూసిపోతురంట సార్, ఈమె అయిపోయింది ఇప్పుడు టైము ఈమె అని అందరు చుట్టాలు వచ్చి కలిసిపోతున్నారు. ఆ టైంలో మాకు ఆయన సార్ మీట్ అయ్యారు. తర్వాత మేము తీసుకుపోయి కిట్ ఇవ్వడం జరిగింది సార్. వాళ్ళు వాడిండ్రు, వాడడం స్టార్ట్ చేసిర్రు. 10 డేస్లో రిజల్ట్ వచ్చిందంట సార్. కానీ అతను నాకు చెప్పలేడు.
ఓకే.
ఇప్పుడు మెల్లమెల్లగా ఇంకా 3 మంత్స్ అయినాక చెక్ చేసిన తర్వాతనే చెప్దాం అన్నట్టు ఆయన ఫాలోఅప్ చేస్తున్నాడు. అట్లనే కంటిన్యూ చేసిర్రు. 3 మంత్స్ అయినాక మళ్ళీ టెస్ట్ చేసుకున్నారు సార్ వాళ్ళు. టెస్ట్ చేసుకుంటే మొత్తం నార్మల్ వచ్చేసింది సార్, ఏం లేదు, షుగరే లేదు అన్నట్టు మొత్తం రిపోర్ట్స్ అన్ని నార్మల్ అయిపోయింది. షాక్ అయినంట సార్ డాక్టర్స్ కూడా. ఇక అప్పటి నుంచి ఆయన హ్యాపీగా కాల్ చేసిండు. కాల్ చేసి సాబ్జీ చాలా మంచిగా ఉన్నది ప్రోడక్ట్, మాకైతే చాలా హెల్ప్ఫుల్ అయింది, మంచిగా ఆరోగ్యంగా ఉన్నాము, లక్షలు లక్షలు పెట్టుకున్నాం సార్ మేము, ఏడ తగ్గలేదు, లాస్ట్ స్టేజ్లోకి వచ్చినాం, ఇన్సులిన్ కూడా తీసుకున్నాము, మళ్ళీ దాని తర్వాత కూడా సెట్ కాలేదు, అది ఇంటికి తీసుకుపోండి అన్నట్టు పంపించేసారు. ఊర్లో ఆశా వర్కర్స్ ఏమైనా ఉంటారు కదా, వాళ్ళతో ఇన్సులిన్ తీపించుకోండి మీరు, ఇక లాస్ట్ స్టేజ్లో ఉన్నది తీసుకెళ్ళండి అన్నట్టు పంపించేసారంట సార్ హాస్పిటల్స్లో కూడా. బట్ ఇక ఆమె అట్లా తీసుకొచ్చారు సార్. దాని తర్వాత మన ప్రోడక్ట్ వాడిన తర్వాత చాలా 100% రిజల్ట్ వచ్చింది సార్ వాళ్ళకు. వాళ్ళు మళ్ళీ మాకు పిలిచారు సార్, కలవడానికి పిలిచి మళ్ళీ చూపించారు, అంతా మొత్తం చూపించి ఏడుస్తున్నారు సార్ భార్య భర్త ఇద్దరు. నా భార్య నాకు ఉండకపోతుండే మీరు కలవకపోతే అన్నట్టు ఇట్లా చెప్పుకుంటా చాలా ఏడ్చిండు సార్ ఆయన. భార్య ఏడుస్తున్నది, భర్త ఏడుస్తున్నారు, ఇద్దరు ఏడుస్తున్నారు సార్. ఆ డ్యూటీకి పోలేకపోతున్నట సార్. ఒక 2 గంటలు అయిన తర్వాత ఇంటి నుంచి ఫోన్ రావాలంట సార్, ఇట్లా ఎట్లనే అవుతుంది నాకని. నేను డ్యూటీ చేయలేకపోయినా సార్, మీ దేవుని లాగా పరిచయం అయిన సార్ అంటే చెప్తుండు. సాగర్ సార్ కూడా thanks చెప్తున్నా అంటే టెస్టిమోనీస్ కూడా ఇచ్చిండు సార్ రీసెంట్లీ. మేము మాట్లాడిన అతనికి వెళ్ళి. ఇప్పుడు ఆమె ఊరికి వెళ్తే ఊరోళ్ళు చాలా ఆశ్చర్యంగా చూస్తారంట సార్ ఆమెకు. ఏం తిన్నావు ఇంత, ఏ దవాఖానకు పోయినావు, ఏం ప్రోడక్ట్ వాడుతున్నావు, ఏం సంగతి నీది, ఇంత యాక్టివ్ అయినావు, ఏం అసలు నీకు ఏం లేనట్టే ఉన్నావు, మొత్తం ఆశ వదులుకున్నాం మేము అందరం, నువ్వు ఎట్లా అయింది, ఇట్లా రెడీ అయినావు అన్నట్టు అడిగితే, ఇట్లా ఇట్లా ఉన్నది, మా సార్ వాళ్ళు తెచ్చిచ్చిర్రు, మేము వాడినాం, 100% రిజల్ట్ వచ్చింది మాకు అన్నట్టు చెప్తే ఆమె కూడా ఇంకా నలుగురికి ఇప్పించింది సార్.
Wow, great.
ఇప్పుడు సూపర్ గా హ్యాపీగా ఉన్నారు సార్ వాళ్ళు. ఇక భార్య భర్త వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు సార్. హ్యాపీగా వాళ్ళు అయితే ఎప్పుడు కలిసినా కానీ ఏడుస్తున్నారు సార్, మాకు మీరు దేవునిలాగా కలిసిరు అన్నట్టు ఒకటే మాట సార్ వాళ్ళది. మాకు మేము ఏమైపోతుండేనో అన్నట్టు ఇట్లా ఫీలింగ్ తోటి ప్రతిసారి కలిసినప్పుడల్లా ఇదే మాట చెప్తారు. ఇంకోటి వాళ్ళు ఇంకా నలుగురిని ఇప్పించారు సార్ షుగర్ పేషెంట్లకి, వాళ్ళ నలుగురిలో కూడా రిజల్ట్ ఉంది sir.
Yes sir, yes.
ఈ ఉంది sir.
Really sir, wonderful testimony sir. రియల్లీగా అంటే ఒక డాక్టర్.